SP T. Srinivasarao ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా అలంపూర్ నియోజకవర్గం జాతీయ రహదారి పక్కన ఉన్న ప్రతి పెట్రోల్ పంపు దగ్గర అలంపూర్ సర్కిల్ ఆఫీసర్ రవిబాబు పర్యవేక్షణలో SI Ravi ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. వాహనదారులతో సీఐ రవిబాబు మాట్లాడుతూ మీరు మద్యం తాగి హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ మీకు నైట్ టైం నిద్ర వచ్చినట్లయితే పక్కనే ఉన్న పెట్రోల్ పంపులోని కానీ మీకు సదుపాయం ఉన్న దగ్గర రెస్ట్ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Itikala SI K Ravi, Kodandapur SI Murali, Alampur SI Venkatesh తదితరులు పాల్గొన్నారు.
చేయాలనే ఉద్దేశంతోనే స్పెషల్ డ్రైవ్ అన్ని పెట్రోల్
ఊర్లో మధ్యలో వస్తుంటే ఒక గంట పోయిరాపో అంటే వస్తుంది.
రెస్ట్ తీసుకోవాలి. రోడ్డు మీద ఆగడం వల్ల ఏంటంటే ఇప్పుడు చలికాలం కదా, మంచు కనపడట్లేదు, మీ వెహికల్ ఆగింది కనపడట్లేదు, ఏం కనపడట్లేదు, దానివల్ల కూడా చాలా యాక్సిడెంట్ అవుతుంది. కొంచెం వాటిని తక్కువ చేయాలనే ఉద్దేశంతోనే స్పెషల్ డ్రైవ్ అన్ని పెట్రోల్ బంకులలో, నేషనల్ హైవే మీద ఉన్న అన్ని పెట్రోల్ బంకుల మీద చేస్తున్న కొంచెం సహకరించండి. ఇక ముందు కూడా వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు.
Okay sir, start.
నమస్తే అండి. ఈరోజు గౌరవనీయులైన గద్వాల ఎస్పీ గారి ఆదేశాల మేరకు గద్వాల జిల్లాలో ఉన్న నేషనల్ హైవే మీద ఆల్ పెట్రోల్ బంక్స్ మీద, తర్వాత అదేవిధంగా మిగతా పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా ప్రత్యేకంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. దీని కారణం ఏంటంటే ఇటీవల మనకు మేజర్ యాక్సిడెంట్ కూడా ఈ డ్రంక్ అండ్ కండిషన్ జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. వాటిని తగ్గించడానికి అదేవిధంగా ప్రజల్లో అవేర్నెస్ తెలియజేయడానికి ఈ పెట్రోల్ బంకులలో అన్నింటిలో ఈరోజు 6 గంటల నుంచి నైట్ 9 గంటల వరకు స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ని చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఆ ప్రయాణికులు కూడా ముఖ్యంగా గమనించాల్సింది అంటే చలికాలం కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఫోగ్ ఉంటుంది, అంతా మంచు ఉంటుంది. ఆ మంచు వల్ల ముందు వెళ్ళే వెహికల్స్ కూడా సరైన కనిపించిన పరిస్థితిలో ఉన్నది. ఈ నేషనల్ హైవే కాబట్టి బండ్లు ఓవర్ స్పీడ్ వెళ్తుంటాయి కాబట్టి విలేజర్స్ అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి లైట్స్ ఉండాలి. తర్వాత ఇవి బ్యాక్ ఇండికేషన్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఎవరైనా విలేజ్ నుంచి హైవే మీదకి ఎక్కేటోళ్ళు కానీ హైవే నుంచి విలేజ్కి వెళ్ళేటోళ్ళు కానీ ఖచ్చితంగా ఇండికేషన్ వేసుకొని వాళ్ళు రోడ్డు దాటాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా హైవే మీద ఎవరైనా సరే లాంగ్ జర్నీ చేసేటోళ్ళు హైవే మీద మీ ఇటీవల గమనించింది అంటే చాలామంది ఫ్యామిలీస్ రోడ్డు మీదనే పక్కకు పెట్టుకొని ఆపుకొని పండుతున్నారు. వాళ్ళు ఇండికేటర్స్ వేయట్లేదు, కంప్లీట్గా ఇంజన్ బంద్ చేయడం వల్ల వెనక వచ్చే వ్యక్తి కనపడట్లేదు ఆ వెహికల్. వాటి వల్ల కూడా ఇటీవల 2-3 యాక్సిడెంట్లు అయినాయి, ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఎవరికైనా అలసిపోయి ఉంటే వాళ్ళు నియరెస్ట్ ఉన్న పెట్రోల్ బంకులు ఉన్నాయి, పెట్రోల్ బంకులకు వెళ్ళి కొంచెం పడుకున్న తర్వాతనే వాళ్ళు మళ్ళీ రికవర్ అయిన తర్వాతనే వెళ్ళవలసిందిగా పోలీస్ తరపు శాఖ నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా మీరు సహకరించాలని కోరుతున్నాం. Thank you.